ఇంకా బాగా సాగదీయాలి, స్ట్రెచ్ చేయాలి. ఇంకా శ్వాస విడిచిపెడుతూ డౌన్, శ్వాస విడిచిపెడుతూ ముందుకి బాగా షోల్డర్ రొటేషన్ చేయాలి. రెండు మురుకులు, చేతి మురుకులు తాకుతూ ఉండాలి ముందుకు వచ్చేటప్పుడు. Very good. నెమ్మదిగా హ్యాండ్ స్ట్రైట్ చేస్తూ రిలీజ్, రిలాక్స్. ఇప్పుడు మోకాళ్ళకి సంబంధించి శ్వాసను తీసుకుంటూ నెమ్మదిగా పైకి, స్థితి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి వస్తూ హ్యాండ్స్ రిలీజ్ చేయాలి. చేతుల్ని బలంగా లాగండి. చేతుల్ని మీ మడమల్ని పైకెత్తి కాళ్ళ వేళ్ళ మీదకి రండి. శ్వాసను తీసుకోండి, నిదానంగా శ్వాసను విడిచిపెడుతుండండి. ఆసన స్థితిలో ఉండేటప్పుడు 1 నుంచి ఒక 5 శ్వాసలు నెమ్మదిగా తీసుకోవాలి, విడిచిపెట్టండి. ఒక 2-3 శ్వాసల్ని ఆసన స్థితిలో ఉండేటప్పుడు తీసుకుంటూ విడిచిపెడుతూ ఉండాలి. శ్వాస తీసుకుంటూ ఉండాలి, శ్వాసను విడిచిపెడుతూ ఉండాలి. అలానే ఉండాలి, కదలొద్దు. శ్వాస నెమ్మదిగా విడిచిపెడతా ఉంటారు ఆసనంలో ఉండేటప్పుడు. నెమ్మదిగా రెండు కాళ్ళని రిలీజ్ చేయాలి, ముందుకు తీసుకురావాలి. నెక్స్ట్ ఆసన. ఆసనమైన వెంటనే ఒక శ్వాస తీసుకోవాలి. ఇంకా నడు స్ట్రైట్, మీరు ఎటువైపు కూడా చూడొద్దు, ప్రశాంతంగా ఐస్ క్లోజ్ చేయండి. ఆసన స్థితి కరెక్ట్గా ఉంటుంది. మోకాలు పైకి రావాలి, మోకాలు పైకి రావాలి. కొంచెం మురుకుల మధ్య గ్యాప్ మెయింటైన్ చేయండి. పాదాల మధ్య వెనక్కి తీసుకోండి. రెండు చేతులు ఇలా నడుము పైన పెట్టుకోండి. శ్వాస తీసుకుంటూ వెనక్కి బెండ్ అవ్వండి, వెనక్కి బెండ్ అవ్వండి. అర్ధ ఉష్ట్రాసన. నేను చెప్పాను, నేను 20 కౌంటింగ్ చేస్తాను, అలానే. 5, 6, 10, 11, 12, 13, 14, మురుకులోంచరాదు. 15, 16, 17, 18, 19, 20. నెమ్మదిగా 3, కళ్ళు మూయొద్దు. 4, 5, 6, 7, 8, 9, 10. Come back.